అదేవిధంగా సర్వేంద్రియం నయనం ప్రధానం అంటారు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు మనకు 5 మన సెన్స్ ఆఫ్ ఆర్గాన్స్. ముఖ్యమైనది I exercise important. మనకు 5 సెన్స్ ఆఫ్ ఆర్గాన్స్ లో ఐదు ప్రాక్టీస్ చేసుకోవాలంటే మనం బిందు త్రాటక్రియ ప్రాక్టీస్ ఎక్సర్సైజ్, బిందు త్రాటక్రియ క్రయింగ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనకు 7 బెనిఫిట్స్ ఉంటాయి. ఇంక్రీజ్డ్ ఐ విజన్, కంటి చూపు పెరగడానికి, డిక్రీజ్డ్ I infections, మనకు కంటి దోషాలు పోవడానికి, గుడ్ ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్, మన కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ చేయ ఏకాగ్రత పెంచడానికి, ప్రివెంట్ ఇన్సోమియా, స్లీప్లెస్నెస్, నిద్రలేమికి, increased your male and female hormones, మగ ఆడవారి ఆ హార్మోన్స్ ఇంక్రీజ్ చేయడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా స్ట్రెంగ్త్ your 37 I muscles, మనకు ఉండేటువంటి కంటిలో ఉన్నటువంటి 37 కండరాలను కూడా స్ట్రాంగ్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. ప్రివెంట్ హార్ట్ డిసీజెస్, గుండె నొప్పులు రాకుండా కూడా హెల్ప్ అవుతుంది. ఈ విధంగా మనకు 7 బెనిఫిట్స్ ఉంటాయి డైలీ కానీ ఈ బిందు త్రాటక్రియ కానీ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే కానీ.